Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే పడ్డాయి కొంతమందికి. సో చాలామంది హ్యాపీగా అయితే ఉన్నారండి. సో మరి కొంతమంది రైతులకి రైతు భరోసా రాలేదని చాలా వరకు అయితే బాధపడుతున్న వారికి అయితే ఈ రోజు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభార్త చెప్పారండి. హామీ ఇచ్చిన విధంగా ఏ రోజు ఎంతమంది రైతులకైతే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి మనకి ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో అనే విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube channel అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు ఇస్తున్నట్టు గతం నుంచి హామీ ఇచ్చిన విధంగా మనందరికీ తెలుసు కదా. గత 13 నెలల నుంచి రైతు భరోసా ఈ రోజు రేపు ఇస్తాం ఇస్తాం అని చెప్పి దాదాపు 13 నెలలు అయితే అయిపోయింది. సో మొన్న ఏదైతే 26 తారీఖు అయితే ఉందో జనవరి 26, అప్పటి నుంచి వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. 27వ తారీఖు నుంచి పూర్తి స్థాయిలో అందరికైతే రైతు భరోసా డబ్బులు అయితే ఇస్తున్నట్టు. దాని ప్రకారంగా చూసుకుంటే మొత్తానికి వచ్చేసి ఇప్పుడు మనకి ఏదైతే 5 రోజులు అయినా మన రైతు భరోసా డబ్బులు విడుదలై దాదాపు మనకైతే ఒక 16 నుంచి 17 లక్షల మంది రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. దాదాపుగా చూసుకుంటే మన తెలంగాణలో 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. 70 లక్షలు కాస్త 16 లక్షలు మాత్రమే ఇచ్చారండి. ఇంకా చాలామంది రైతులు అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఏ రోజున ఇస్తారంటే దాదాపుగా ఇప్పుడు 1 నుంచి 4 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే కొన్ని చోట్ల అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి మనకైతే ఒక యాసంగి పంటకు సంబంధించిన మాత్రమే ఇచ్చారు. అదే డబ్బులు వచ్చేసి మనకైతే మిగతా రైతన్నలు ఎవరికైతే రాలేదో వాళ్ళకు కూడా వచ్చేసి మనకైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మన ఫిబ్రవరి 21వ తారీఖు అలాగే 22వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో అఫీషియల్గా అయితే జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మొత్తానికైతే పూర్తి స్థాయిలో మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే డబ్బులు రాలేదనుకుంటున్నారో మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీకు 22వ తారీఖు లోపు రాకపోతే మాత్రం మీరైతే మీ దగ్గరలో ఉన్న వ్యవసాయ శాఖ అధికారికి అయితే మీరైతే కలవచ్చు. ఒకవేళ మీరు ఇప్పుడు కలిసిన వాళ్ళు ఒకటే చెప్తారు, అందరికీ వస్తుందని చెప్తారు. కానీ మనకైతే ఎలాంటి అప్డేట్ అయితే దాని గురించి అయితే ఇంకా పూర్తిలోకి అయితే లేదు. అందరికైతే డబ్బులు అయితే వస్తే మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున అందరికైతే వస్తున్నాయి.